బోల్షివీకరణ గురించి ఎట్లా ఉక్కు శిక్షణ గల పార్టీ నిర్మాణ ప్రాసెస్లో మన దేశంలో 60 ఏళ్లకు పైగా ఉన్నటువంటి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ప్రజల మౌలిక అవసరాలను తీర్చలేక, ప్రజల స్వేచ్ఛను కాపాడలేక ఫాసిజం వైపు పోతున్నటువంటి తరుణంలో కశ్మీర్లోనూ ఈశాన్య రాష్ట్రాల్లోనూ ఇంకా సైనిక పరిపాలన సాగుతున్నప్పుడు దేశంలో ఉండేటువంటి తూర్పు మధ్య భారతదేశాలంతా కూడా అర్ధ సైనిక బలగాలు లక్షల సంఖ్యలో వందలాది మందిని సాయుధంగా చంపివేస్తూ, గ్రామాలు తగలబెడుతూ విధ్వంసాన్ని సృష్టిస్తున్న తరుణంలో మరొక వైపు రాజకీయ ఆర్థిక రంగంలో
లైట్ లైట్ అన్ని కూడా మధ్యలో వస్తాను.
బహుళజాతి కంపెనీలు సుపరిపాలన అనే పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ అభివృద్ధికి అండగా హిందుత్వ ఫాసిస్ట్ ఫోర్సెస్ను కూడా ప్రోత్సహిస్తూ గుజరాత్ను ఒక దేశవ్యాప్తమైనటువంటి పటంగా మారుస్తున్నటువంటి తరుణంలో పార్లమెంటరీ రాజకీయాలు ఈ దేశంలో ఒక మేడిపండు లాంటివని, అది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం కాదు కదా, బూర్జువా నియంతృత్వమేనని, ఆ బూర్జువా నియంతృత్వం ప్రత్యేకించి ఇప్పుడు ఫాసిస్ట్ దశకు చేరుకుంటూ ఉన్నదని, దానికి ప్రత్యామ్నాయం నూతన ప్రజాస్వామిక విప్లవం మాత్రమేనని, నక్సల్బరీలో ఏ పంథా అయితే రూపొందిందో ఆ పంథా మన పొరుగునే ఉండేటువంటి శ్రీకాకుళంలో కూడా ఇంకా ముందు సాగి తీవ్రమైనటువంటి ఆటుపోట్లకు గురి అయి సెట్ బ్యాక్ గురి అయిన తర్వాత ప్రజాపంథాను చేపట్టి జగిత్యాల జైత్రయాత్ర పేరుతో ఏ పంథానైతే రూపొందించుకొని 1980లో పీపుల్స్ వార్ ఏర్పడిన తర్వాత దండకారణ్య పర్స్పెక్టివ్ రచించుకొని మావోసిటుంగ్ చెప్పినటువంటి మూడు అద్భుత ఆయుధాలు లేకుండా విప్లవం సాధ్యం కాదు. మూడు అద్భుతమైన ఆయుధాలు: ఉక్కు శిక్షణ కలిగినటువంటి పార్టీ, ఐక్య సంఘటన, ప్రజాసైన్యం. ప్రజాసైన్యం లేకుండా ప్రజలకు ఒరిగేదేమీ లేదు అనే మూడు అద్భుత ఆయుధాలను ప్రయోగిస్తూ ఇవాళ దండకారణ్యంలో మనం బయట చూస్తున్నటువంటి పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి ప్రత్యామ్నాయంగా ఒక ప్రజల ప్రజాస్వామ్యం అమలవుతూ ఉన్నది, ఒక నూతన ప్రజాస్వామ్యం అమలవుతూ ఉన్నది. అక్కడి క్రాంతికారి జనతన సర్కార్ వ్యవస్థలో పూర్తిగా పరిపాలించుకుంటున్న, తమను తాము పరిపాలించుకుంటున్నటువంటి వాళ్ళు ఆదివాసులు. ఆదివాసులే తమ సంఘాలను ఎన్నుకుంటున్నారు. అందులో 50% మంది మహిళలు ఉంటున్నారు. వాళ్ళ సమస్యలన్నీ స్వావలంబన, శ్రమ, సహకారం అనే ప్రాతిపదికగా వాళ్ళు పరిష్కరించుకుంటున్నారు. భూమి, సాగునీరు, తాగునీరు, విద్య, వైద్యం, సంస్కృతి, పర్యావరణం, న్యాయం, అటవీశాఖ ఒకటని కాదు, మానవ జీవన రంగాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా వాళ్ళు పరిష్కరించుకుంటూ ఉన్నారు. ప్రజల ప్రజాస్వామ్యం అక్కడ అమలవుతూ ఉన్నది. ఆ క్రాంతికారి జనసంఘ సర్కారు ఒక్కటే, ఆ నూతన ప్రజాస్వామిక విప్లవం ఒక్కటే ఇవాళ పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నటువంటి ఫాసిస్ట్ నియంతృత్వానికి ప్రత్యామ్నాయం అవుతుంది. దీనికి ఆధారమైనటువంటి ఇవాళ రష్యాలో ఏ విధంగానైతే మెన్షివిక్ పార్టీలకు వ్యతిరేకంగా ఒక అంతర్గత పోరాటం చేసి లెనిన్ బోల్షివిక్ పార్టీ స్థాపించాడు. ఇవాళ బోల్షివిజం అనేది ఎట్లాగైతే నక్సల్బరీలో శ్రీశ్రీ చెప్పినట్టు డిక్షనరీలో ఎవరూ చెరిపివేయలేని మాటగా వచ్చిందో, బోల్షివిజం అనేది అంటే స్నేహము, కామ్రేడ్రీ, ఒక స్నేహ స్పిరిట్ అనేది ఆ రూపంలో ఒక బోల్షివిక్ పార్టీ ఏర్పడితే తప్ప, బోల్షివీకరణ ఏర్పడితే తప్ప ఒక ఉక్కు శిక్షణ గల పార్టీ ఏర్పడదు. ప్యారిస్ కమ్యూన్ అనుభవం మనకేం చెప్తుందంటే, నిజానికి ఒక 70 రోజులు కార్మికులు పోలీసులు లేని, జైళ్లు లేని రాజ్యాన్ని పరిపాలించుకున్న మాట నిజమే, కానీ వాళ్ళకు ఒక పార్టీ నిర్మాణం లేకపోవడం వల్లనే అది 70 రోజుల తర్వాత ఓడిపోయింది. కనుక ఒక ఉక్కు శిక్షణ గల పార్టీ ఏర్పడాలి. అది 2004 సెప్టెంబర్ 21 నాడు అటువంటి ఒక పార్టీ ఏర్పడింది. అయితే ఇంకా కొన్ని విప్లవ శక్తులు, వ్యక్తులు బయట ఉన్నవి. అటువంటి వాళ్ళు కూడా మొన్న మేడే రోజు రవూఫ్ నాయకత్వంలో ఉండేటువంటి సిపిఎంఎల్ నక్సల్బరీ కూడా చేరింది. ఇంకా ఇప్పటికీ కొన్ని విప్లవ శక్తులు, విప్లవ వ్యక్తులు బయట ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని ఒక బోల్షివిక్ పార్టీ ఏర్పడాలి. ముఖ్యంగా పీపుల్స్ వార్ ఏర్పడిన తర్వాత దక్షిణాదేశ్ అనేటువంటి పేరుతో బెంగాల్, బీహార్లో కనయ్య చటర్జీ నాయకత్వంలో ఒక పార్టీ ఏర్పడింది, నక్సల్బరీకి కంటెంపరీగానే. ఆ పార్టీ నాయకత్వంలో ఎంసీసీ అనే పేరుతోటి బెంగాల్, బీహార్లో కొద్ది రోజులు విప్లవ పార్టీ కొనసాగి తర్వాత ఎంసీసీఐగా ఇతర విప్లవ గ్రూపులు ఏర్పడి ఎంసీసీఐ ఏర్పడింది ఆ పార్టీ. అట్లాగే 98లో CPIML party unity, CPML people's war కలిసి సిపిఎంఎల్ పీపుల్స్ వార్ ఏర్పడింది. 2004లో ఈ సిపిఎంఎల్ పీపుల్స్ వార్ ఎంసీసీఐ కలిసి మావోయిస్ట్ పార్టీ ఏర్పడింది. అది ఏర్పడి ఇప్పుడు 10 ఏళ్ళు అయింది. ఈ 10 ఏళ్లలో అది సాధించిన ప్రగతి ఏమిటి? ఎందుకంటే ఈ 10 ఏళ్లలోనే దండకారణ్యంలో కూడా 2004 నుంచి మనం చూస్తే ముఖ్యంగా మన్మోహన్ సింగ్ ఎప్పటి నుంచి అయితే మావోయిస్టులు ఒక అంతర్గత పెను ప్రమాదం అని చెప్తున్నాడో అప్పటి నుంచే దండకారణ్యంలో ఒకవైపు సాల్వాజుడు నిర్మాణం జరిగి ఉండొచ్చు, బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కలిపి, ఇంకోవైపు తీవ్రమైన నిర్బంధాలు అమలు అవ్వచ్చు. కానీ స్పష్టంగా 2004 నుంచే అక్కడ జనసంఘ సర్కార్ ప్రయోగం క్రమంగా క్రాంతికారి జనసంఘ సర్కార్ ప్రయోగంలోకి పోయింది. ఈ ప్రయోగం ఈ 10 ఏళ్లలో ఎట్లా అమలైంది, ఎట్లా కొనసాగింది, ఏ ఆటుపోట్లు ఎదుర్కొన్నది, ఏ గమ్యాన్ని నిర్దేశించుకున్నది, ఏ లక్ష్యాలు సాధించదలుచుకున్నది అనే విషయాలు చర్చించడానికి 21 సెప్టెంబర్ 2014 ఆదివారం రోజు హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన భవన్లో ఒక ర్యాలీ జరుగుతుంది, ఒక పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది, ఒక సెమినార్ జరుగుతుంది. దీని కొరకు ఒక అఖిల భారత స్థాయిలో ఒక వేదిక ఏర్పడింది. ఫోరం ఫర్ ఆల్టర్నేట్ పాలిటిక్స్ అనే పేరుతో అఖిల భారత స్థాయిలో ఏర్పడింది. రాజకీయ ప్రత్యామ్నాయ వేదిక అనే పేరుతో ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పడింది. BD Sharma, professor Jagmohan, Bojja Tarakam, professor Haragopal, KR Chowdary, Chelsan Prasad, Kalyan Rao మొదలైన వాళ్ళందరూ కూడా ఈ కమిటీలో మెంబర్స్గా, పద్మకుమారి వీళ్ళంతా కమిటీ మెంబర్స్గా ఉన్నారు.